Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలో మాస్ ఎమ్మెల్యేగా పేరు పొందిన నేత ఎవరైనా ఉన్నారంటే gudivada MLA kodali nani. ప్రస్తుతం కొడాలి నానిపై ఎవరు పోటీ చేసినా అధికార పార్టీ నేతలు ఒక్కరు కూడా గెలవరనేది సత్యం. గుడివాడను కంచుకోటగా మలుచుకున్న kodali nani వచ్చే ఎన్నికల్లో గుడివాడ నుంచి పోటీ చేయడనే వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది వైఎస్ఆర్ ప్రభంజనంలో అప్పుడు కూడా TDP నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా గెలుపొందారు. ఇక త్వరలో రెండు వేల పంతొమ్మిదిలో రానున్న ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యే పదవికి గుడ్ బై చెప్పి బందర్ నుంచి ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. తన సొంత నియోజకవర్గమైన గుడివాడలో తన సోదరుని పోటీ చేయించే ఆలోచనలో kodali nani ఉన్నారని సమాచారం. కానీ ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ నాని మాత్రం ఎమ్మెల్యేగానే పోటీ చేయించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు హోం పదవి ఇవ్వాలనుకుంటున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. మరి kodali nani ఏం చేస్తాడనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కొడాలి నానికి గుడివాడ మరియు కృష్ణా జిల్లాలో మంచి పట్టు ఉండడంతో ఆయన ఎమ్మెల్యేగానే కొనసాగాలని ఆయన అభిమానులు కూడా కోరుకుంటున్నారు. మరి తన సోదరుడి కోసం ఎమ్మెల్యే పదవిని త్యాగం చేస్తాడో లేదో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.